మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామంలో ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీని పట్టు కొమ్మల్లాగా పట్టుకున్న ఒక కార్యకర్త దగ్గర మనం ఉన్నాం. అంటే సుమారు ఒక ఎమ్మెల్యే ఏదీ లేనటువంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇదే దైవంగా భావించే ఒక కార్యకర్త దగ్గర, ఒక సీనియర్ కార్యకర్త దగ్గర మనం ఉన్నాం. వారి మాటల్లో కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడం కోసం ఉల్లెంగుల యాదగిరి గారి దగ్గరికి, వారి యొక్క గృహంలోకి మనం రావడం జరిగింది. నమస్తే సార్. సార్, గత ప్రభుత్వానికి మరియు ఈ ప్రభుత్వానికి పనితీరు తమరికి ఎలా అనిపిస్తుంది?
సార్, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పనితీరు చాలా తేడా ఉంది. ఎందుకు అంటే ఇది నిజమైన అసలైన ప్రజాప్రభుత్వం. ఇది అది కేవలం గత ప్రభుత్వం దోచుకున్న ప్రభుత్వం. అది ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతుందో ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రాన్ని క్రమక్రమంగా దారిలోకి తెస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది సార్.
తమరు ఇక్కడ మేము సుమారు కొద్ది రోజుల నుంచి ఈ గ్రామంలో మేము సర్వే చేపడుతున్నాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని సుమారు 40 సంవత్సరాల నుంచి నమ్ముకొని ఇదే పార్టీని నమ్ముకొని మీరు ఉండడానికి గల కారణం ఏమంటారు?
సార్, మాకంటూ కొన్ని నైతిక విలువలు ఉన్నాయి సార్. రాజకీయంగా ఆయారాం గయారాంగా ప్రవర్తించే వ్యక్తులం కాదు మేము. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాన్ని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముకొని పనిచేస్తున్న వ్యక్తులం మేము. మాకు గతంలో వివిధ పార్టీ నుంచి రకరకాల ఒత్తిళ్ళు, రకరకాల ఆఫర్లు వచ్చినా కూడా మా పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా మా స్వయం శక్తితోటి ప్రజలకు సేవ చేస్తూ పార్టీ నమ్ముకుని ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నడో ఒకనాడు తప్పకుండా అధికారం వస్తుందని నమ్ముకుంటూ ఉన్నాం. అదృష్టవశాత్తు ఈసారి మా మేడం యశస్విని రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రావడం జరిగింది. దాంతోపాటు ప్రజలకు ఎంతో, ముఖ్యంగా రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. రైతు బంధు త్వరలో ఇవ్వబోతున్నాం. రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు బస్ ఫ్రీ, గృహజ్యోతి, 200 యూనిట్లు విద్యుత్తును మాఫీ చేస్తున్నాం. ఇంకా రానున్న భూమిలో నిరుపేదలకు కూడా వచ్చే 26వ తారీఖు నుంచి 6 నెలకు 6,000 చొప్పున, సంవత్సరానికి 6,000, సంవత్సరానికి 12,000 అనగా ఈ విడతలో ఒక్కొక్కరికి భూమిలో నిరుపేదలకు 6,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్న 6 గ్యారెంటీల్లో దాదాపు ఒక పద్ధతి ప్రకారంగా పూర్తి చేసుకుంటూ ప్రజలకు మరింత చేరువవుతున్నాం. దీన్ని ప్రతిపక్షాలు ఓర్వలేక మా ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. వాటన్నిటిని రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు ఖచ్చితంగా ప్రతిపక్షాల ఆరోపణలు తిరస్కరిస్తారని, కాంగ్రెస్ పార్టీకి భారీ విజయం చేకూరుస్తారని పూర్తిగా నమ్ముతున్నామండి.
అంటే మనం ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గాన్ని చూసేది ఉంటే సుమారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ లేక ఒక 30 సంవత్సరాల ఎబో అంటే ఎక్కువనే అవుతుంది. అలాంటి సమయంలో తమకు ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి?
సార్, ఇంతకు ముందుకు మా రాయపర్తి మండలం పాలకుర్తి కాన్స్టిట్యున్సీ కాకుండా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉండేది. గతంలో మాచర్ల జగన్నాథం నుండి మొదలుకుంటే మాచర్ల జగన్నాథం గారు తర్వాత కాలం నుంచి గౌరవ వరదరాజేశ్వరరావు గారు, ఎర్రబెల్లి స్వర్ణ గారు, దుగ్గల శ్రీనివాసరావు గారు మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మొన్నటి వరకు జంగా రావారెడ్డి గారు, ఈ రకంగా ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారు, అలాగే యశస్విని రెడ్డి గారు మా మండలానికి నాయకత్వం వహిస్తూ వచ్చారు. మా అదృష్టవశాత్తు ఈసారి మాత్రం మేము యశస్విని రెడ్డి గారిని కాకలు తీరిన రాజకీయ దురంధరుడు దయాకర్రావును చిత్తు చిత్తుగా ఓడించి మా యశస్విని రెడ్డి గారు విజయదుందుభి మోగించడం జరిగింది. మోగించడమే కాకుండా క్రమక్రమంగా తన సొంత డబ్బులతోటి ఎన్నో వ్యవసాయ కాలువలను పుడికెతీస్తూ ఇంకా వివిధ రకాల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రజా కార్యక్రమాలు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎలాంటి అవినీతికి గత 30 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు మా కార్యకర్తలను మేము చాలామంది తీవ్రమైన ఇబ్బందులు రాజకీయ ప్రత్యర్థుల ద్వారా ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా స్థానిక నాయకుడు అప్పుడు టీడీపీ, ఇప్పుడు బీఆర్ఎస్ దయాకర్రావు గారు, అంతకుముందుకు టీ రాజేశ్వరరావు గారు, వీళ్ళందరూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, అంటే మాకు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ అధికార పార్టీ ఉండి మమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. మీరు నమ్ముతారో నమ్మరో, మాకు ఒక్కొక్క కార్యకర్త కనీసం మా మండల కేంద్రాన్ని పోవడానికి లేదా వరంగల్ పోవడానికి కనీసం బస్ ఛార్జ్ లేని పరిస్థితి, ఆర్థిక దిబ్బంతో మేము ఎదుర్కొన్న సందర్భాలు చాలా ఉన్నాయి. మేమే కాకుండా మా భార్య పిల్లలు, మా కుటుంబాలు కూడా ఆర్థికంగా ఎంతో చిన్న భిన్నం కావడం జరిగింది. అంతెందుకు, వ్యక్తిగతంగా నేను కూడా సుమారు 30 నుంచి 40-50 లక్షల రూపాయలు రాజకీయంగా నష్టపోవడం జరిగింది. అయినా కూడా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ పనిచేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా అదే దీక్షతో, అదే నిజాయితీతో పనిచేస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. త్వరలోనే గ్రామస్థాయి ఎన్నికలు, మండల ప్రజా పరిషత్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ, మేము సుమారు ఈ గ్రామం నుంచి సర్వే చేస్తే గత సర్పంచి అంటే గతంలో 5 సంవత్సరాల క్రితం సర్పంచిగా ఎన్నికల సమయాల్లో వార్డు మెంబర్ లేకున్నా కూడా తమరే సర్పంచిగా నిలబడి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున తాత్కాలిక మెజార్టీతో కూడా ఓటమికి గురైన తమరికి త్వరలోనే ఈ జరగబోయేటువంటి ఎన్నికల్లో ఏదైనా పదవి, త్వరలోనే ఈ జరగబోయేటువంటి ఎన్నికల్లో ఏదైనా పదవి ఆశిస్తున్నారా?
సార్, మీరు సరియైన ప్రశ్న అడిగారు. గత ఎన్నికలలో సర్పంచ్ ఎన్నికల్లో మా దగ్గర మా మైలారం గ్రామంలో అప్పుడున్న దయాకరు తన ప్రభావంతో కనీసం మాకు ఫ్యాన్లు లేకుండా చేసి ఏకగ్రీవంగా తన సర్పంచ్ని క్యాండిడేట్ను ఎంపిక చేయించుకోవాలని ప్రయత్నిస్తే అప్పుడు మేము విధిగా కేవలం ముగ్గురు నలుగురు కార్యకర్తలు మాత్రమే, మీకు పోగా పోగా మిగిలిన వాళ్ళందరూ ఒక నలుగురు కార్యకర్తలను పట్టుకొని బీసీ లేడీ అయితే నా భార్య ఉల్లంగల ప్రమీలను సర్పంచ్గా పోటీ చేయించి సుమారు ఆర్థికంగా చాలా ఎన్నో కష్టనష్టాలకు ఓరుస్తూ నిలబడి కొద్ది ఓటుతోటి మాత్రమే ఓడిపోవడం జరిగింది. అప్పుడు విలేజ్ సాక్షాత్తు బీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రి, సాక్షాత్ మంత్రి స్వయంగా ఇక్కడ ఈ గ్రామం మీద ఒత్తిడి తీసుకొచ్చి మమ్మల్ని ఓడించే తీవ్ర ప్రయత్నం చేసిండు. అయినా కూడా వాళ్ళకి మేము చుక్కలు చూపెట్టడం జరిగింది. కొద్ది ఓటుతోటి మాత్రం ఓడిపోవడం జరిగింది. అంతేకాకుండా గతంలో 2001 నుంచి 2006 వరకు మా భార్య ఉల్లంగల ప్రమీల సర్పంచ్గా గెలిచింది. అప్పుడు కూడా మా పార్టీ అధికారం లేదు. లేని నాడు కూడా మేము ఇదే కరడు కట్టిన మా మైలారం కాంగ్రెస్ కార్యకర్తల పట్టుదలతో శ్రమించి మా ఉల్లంగల ప్రమీలను గెలిపించడం జరిగింది. ఆ సమయం లోపల గ్రామాన్ని వివిధ రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. అది ప్రజలందరికీ తెలుసు. దాన్ని చూసి మొన్నటి ఎన్నికలలో మాకు ఎలాంటి మద్దతు లేకున్నా, ఏ నాయకుల మద్దతు లేకున్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు మా కృషిని గుర్తించి మాకు భారీ ఓట్లు వేసి మాకు కొద్ది వేయడం జరిగింది. కొద్ది ఓటుతో మాత్రం మేము ఓడిపోవడం జరిగింది సార్.
ఇప్పుడు త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏమైనా పదవిని తమరు ఆశిస్తున్నారా?
సార్ తప్పకుండా సార్. గత 40 సంవత్సరాలు మేము కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కష్టపడి పనిచేస్తున్న మేము పదవి ఆశించడంలో తప్పులేదు, న్యాయం ఉంది. ఈసారి స్థానిక సంస్థలలో ఎంపీపీ కానీ, అంటే మాకు రిజర్వేషన్ ఒక బీసీ కానీ ఓసీ కానీ రిజర్వేషన్లో అనుకూలంగా వచ్చినప్పుడు రాయపర్తి మండల ఎంపీపీగా నేను మా మేడం గారిని అనుమతితోటి పోటీ చేయాలనుకుంటున్నాము ఎంపీపీగా. విధి అది లేని పక్షంలో కనీసం మైలారం గ్రామ సర్పంచ్ అయినా, ఓసీ అయినా, బీసీ అయినా ఈ రెండు రిజర్వేషన్ ఏదైనా సరే పోటీ చేసి గెలవాలని అనుకుంటున్నాం సార్. తప్పనిసరిగా గెలుస్తామనే నమ్మకం మాకున్నది. మా నాయకురాలు మాకు అండగా ఉన్నారు. వారు తప్పనిసరిగా మాకు కరుణిస్తే మాకు అవకాశం కల్పిస్తారని అనుకుంటున్నాం సార్.
అంటే
సార్ ఇంకోటి ఏంటంటే మా మైలారం గ్రామంలో కాదు, రాయపర్తి మండలంలోనే అత్యంత సీనియర్ నాయకుని నేను. గత 40 సంవత్సరాల నుంచి ఎలాంటి పార్టీ పరంగా పార్టీకి అన్యాయం చేయకుండా పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తులలో అతి కొద్ది మంది వ్యక్తులలో నేను ముఖ్యుణ్ణి. మా సీనియర్ని గుర్తించి, మా క్రమశిక్షణ గుర్తించి ఇదే మంత్రి మాజీ మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే దయాకర్ గారు ఎన్ని రాజకీయ ప్రలోభాలకు ఆశ పెట్టినా, ఆర్థికంగా అన్ని రకాల ఆశ పెట్టినా కూడా ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా మేము పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు మా నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారు మా కృషిని గుర్తించి, మా సీనియారిటీ గుర్తించి మాకు తప్పనిసరి పరిస్థితిగా అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నాం.
సార్, ఒక చిన్న విషయం సూటి ఒక క్వశ్చన్ అడుగుతున్నా సార్. గత కొద్ది రోజుల క్రితం మన పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు పలు మండలాల్లో తమకు వ్యతిరేకత ఉందని సర్వే నిర్వహించుకున్నట్లు పలు చోట్ల ఆరోపణలు వస్తున్నాయి. ఇది మీకు తెలిసినంత వరకు నిజమే అంటారా? సర్వే జరిగిందా?
ఇది పూర్తిగా తప్పండి. మా పాలకుర్తి నియోజకవర్గంలో మా మేడం గారు, మా ఎమ్మెల్యే గారు, మా పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు ఎలాంటి సర్వేలు నిర్వహించలేదు. ఇప్పట్లో సర్వేలు నిర్వహించుకోవాల్సిన అవసరం మా మేడం గారికి, మా ఎమ్మెల్యే గారికి లేదు. ఇప్పుడు ఏ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, ఇంకేమైనా ఎన్నికలు వస్తానో వారికి సర్వేలు అవసరం. కానీ అలాంటి పరిస్థితి మాకు లేదు. సర్వే చేయించుకోవాల్సిన కర్మే లేదు. తప్పనిసరి ప్రతిగా మా మేడం గారు నిస్వార్థంతో పనిచేస్తూ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా విజయపథం దూసుకుపోయి మళ్ళీ తిరిగి రెండోసారి ఎమ్మెల్యేగా కొనసాగే ప్రయత్నాలలో ఉన్నారు. వారికి మా అందరి సపోర్టు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరి సపోర్ట్ ఉంటుంది. దాంతోపాటు మా సపోర్ట్, మా మద్దతు కూడా పూర్తిగా ఉంటుందండి. అలాంటి సర్వేలు ఏం జరగలేదు. సర్వేలు చేయించుకోవాల్సిన అవసరం మా నాయకురాలకు లేదు.
సార్, తమరు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు, కానీ
మా మేడం గారు నిస్వార్థంతో పనిచేస్తూ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా విజయపథం దూసుకుపోయి మళ్ళీ తిరిగి రెండోసారి ఎమ్మెల్యేగా కొనసాగే ప్రయత్నాలలో ఉన్నారు. వారికి మా అందరి సపోర్టు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరి సపోర్ట్ ఉంటుంది. దాంతోపాటు మా సపోర్ట్, మా మద్దతు కూడా పూర్తిగా ఉంటుందండి. అలాంటి సర్వేలు ఏం జరగలేదు. సర్వేలు చేయించుకోవాల్సిన అవసరం మా నాయకురాలకు లేదు.
సార్, తమరు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు, కానీ ఒకవేళ రిజర్వేషన్ సహకరించని ఎడల తమరు ఏం చేయాలనుకుంటున్నారు?
సార్, ఒకటి రిజర్వేషన్ సహకరించని సర్పంచ్కి పోటీ చేయాలనుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ కనుక మా గ్రామంలో రిజర్వేషన్ మాకు అనుకూలంగా రాని పక్షంలో ఓసీ రాకున్నా బీసీ రాకున్నా ఇతర ఇంకా వేరే సామాజిక వర్గానికి వచ్చినప్పుడు నేను మండల స్థాయిలో ఎంపీటీసీ ఎంపీపీ పదవిని కోరుకుంటున్నా. అక్కడ కూడా ఒకవేళ మా సామాజిక వర్గానికి నాకు రిజర్వేషన్గా అనుకూలంగా రాని పక్షంలో పార్టీ లైన్లో మా నాయకురాలు చెప్పిన విధంగా తప్పనిసరిగా మా పార్టీ మా నాయకురాలు ఏ అభ్యర్థిని నిలబెట్టినా ఆ అభ్యర్థిని గెలిపించడానికి నేను నా వంతు కృషి గతంలో చేశాను, ఇప్పుడు చేశాను, చేస్తాను. మా అభ్యర్థిని అందరూ గెలిపిస్తాము. ఇక్కడే కాదు, రాయపర్తి మండలంలో అన్ని గ్రామాల్లో మాకు సంబంధాలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో కూడా ఈ ప్రయత్నం చేస్తామని నేను అనుకుంటున్నాను.
జరగబోయే గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో మన యొక్క మండలంలో ఉన్నటువంటి ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ సర్పంచులు విజయం సాధిస్తాదంటారా?
తప్పకుండా సార్. గత ఎమ్మెల్యే ఎన్నికలలో ఎంతైతే మెజార్టీ వచ్చిందో మా మేడం గారికి, మా రాయపర్తి మండలంలో అంతకంటే రెట్టించిన ఉత్సాహంతో మేము పనిచేస్తాం. అంతకంటే ఎక్కువ మెజార్టీ రావడానికి ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు మా మైలారం గ్రామంలో మా మేడానికి సుమారు 2200 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చినాం సార్. నియోజకవర్గంలో మాది చెప్పుకోదగ్గ నెంబర్ 1 విలేజ్. ఒక ఈ మా మండలమే కాదు, మా రాయపర్తి మండలంలో ఏ గ్రామంలో అయినా సరే రాయపర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలు అలాగే జెడ్పీటీసీకి పూర్తి స్థాయిలో మెజార్టీ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తామని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం సార్.
దీనికోసం ఈ యొక్క ఎన్నికల సమయంలో తమరు ఎలాంటి త్యాగాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి?
సార్, తప్పనిసరి ఒకవేళ రిజర్వేషన్కు నాకు అనుకూలంగా మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ రాని పక్షంలో మా మేడం గారు మిగతా ఏ పార్టీలో ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా అన్ని గ్రామాలు తిరుగుతూ వీలైతే నియోజకవర్గ స్థాయిలో నాకు కూడా నియోజకవర్గంలో అన్ని 6 మండలాల్లో మాకున్న సంబంధాలున్నాయి. తప్పనిసరి పరిస్థితిగా అన్ని మండలాల్లో తిరిగి మా స్థానిక సంస్థలు అన్ని ఎంపీటీసీలను సర్పంచ్లను గెలిపించుకొని మా రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి తరపున, ఝాన్సీ రెడ్డి గారి తరపున మా మండలాన్ని గిఫ్ట్గా ఇవ్వాలని, విజయడంక గిఫ్ట్గా ఇద్దామని మేము అనుకుంటున్నామండి.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కి ఇచ్చినందుకు చాలా thank you sir.
Sir, మేము ముఖ్యంగా మీ ఏవీ న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత దూరం మా గ్రామానికి వచ్చి మా ప్రాముఖ్యతను గుర్తించి మా ప్రజలు ఇక్కడ మా ప్రజల స్థితిగతులను గుర్తించి మమ్మల్ని సర్వే చేసి నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేసినందుకు మీకు మీ ఏవీ న్యూస్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.